నమస్కారం, Koluguri 24/7 news టీవీకి స్వాగతం. గత 5 రోజులుగా గ్రహణం గురించి, దాని ప్రభావాల గురించి, నియమాల గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం కదా. మనలో చాలా మందికి కొన్ని భయాలు, మరికొన్ని సందేహాలు ఉండి ఉంటాయి. వాటన్నింటినీ పటాపంచలు చేయడానికి, ఈ గ్రహణం యొక్క ఎలాంటి చెడు ప్రభావాన్నైనా సరే మన దరి చేరకుండా ఆపడానికి ఒక రక్షణ కవచంలా పనిచేసే శక్తివంతమైన పరిహారాలను ఈ రోజు తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారాలను పాటిస్తే మీకు ఎలాంటి దోషం అంటదు. ఇది నా హామీ. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహణ సమయంలో చేసే చిన్న పరిహారం కూడా 1000 రెట్ల ఫలితాన్నిస్తుంది. మీకున్న భయాలన్నింటినీ తొలగించే ఆ 3 ముఖ్యమైన పరిహారాలు ఇప్పుడు చూద్దాం. మొదటిది స్నానం. పరిహారాలలో మొదటిది అత్యంత ముఖ్యమైనది స్నానం. సూతక కాలం ప్రారంభం కాగానే, అంటే గ్రహణానికి ముందు ఒకసారి స్నానం చేసి పూజాది కార్యక్రమాలు ముగించి మానసికంగా జపానికి సిద్ధం కావాలి. ఆ తర్వాత గ్రహణం ముగిసిన వెంటనే, అంటే రాత్రి 11:38 తర్వాత ధరించిన బట్టలతో సహా తలస్నానం చేయడం తప్పనిసరి. దీనివల్ల గ్రహణ సమయంలో మనపై పేరుకున్న ప్రతికూల శక్తి పూర్తిగా తొలగిపోతుంది. రెండవది మంత్రజపం. గ్రహణ సమయంలో వాతావరణం మంత్రసిద్ధికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు చేయాల్సిన ముఖ్యమైన పని mahamrityunjaya mantra japam. ఆరోగ్యం, ప్రాణభయం వంటి ఆందోళన ఉన్నవారు ఈ మంత్రాన్ని గ్రహణ సమయంలో నిరంతరాయంగా జపించడం వల్ల సర్వదోషాలు తొలగిపోతాయి. om som somaya namaha అనే ఈ సులభమైన మంత్రాన్ని జపించడం వల్ల చంద్రుని అనుగ్రహం లభించి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. అలాగే మీకు తెలిసిన ఏ దైవ మంత్రాన్నైనా, గురు మంత్రాన్నైనా పూర్తి ఏకాగ్రతతో జపిస్తే అది నేరుగా దైవానికి చేరుతుంది. మూడవది దానం. గ్రహణం వల్ల ఏర్పడిన దోషాలను తొలగించడానికి దానం కంటే గొప్ప పరిహారం లేదు. ఏం దానం చేయాలంటే చంద్రునికి సంబంధించిన వస్తువులైన బియ్యం, పాలు, పంచదార, వెండి, తెల్లని వస్త్రాలు, ముత్యాలు వంటివి దానం చేయడం శ్రేష్టం. అలాగే ఎప్పుడు దానం చేయాలంటే గ్రహణం ముగిసి స్నానం చేశాక మరుసటి రోజు ఉదయం సోమవారం సెప్టెంబర్ 8న ఈ వస్తువులను పేదవారికి లేదా బ్రాహ్మణులకు దానం చేయాలి. గ్రహణ సమయంలోనే ఈ దానం కోసం సంకల్పించుకోవాలి. మీ శక్తి కొలది చేసే చిన్న దానం కూడా గొప్ప ఫలితాన్నిస్తుంది. స్నానం, మంత్రజపం, దానం ఈ 3 పరిహారాలు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని గ్రహణ దోషాల నుంచి కాపాడతాయి. కాబట్టి రేపు రాబోయే గ్రహణానికి ఈ పరిహారాలతో సిద్ధంగా ఉండండి. ఇక మన సిరీస్ లో చివరి అంకానికి చేరుకున్నాం. రేపే గ్రహణం. అసలు గ్రహణం రోజున ఆ సమయంలో ఏం చేయాలి, గ్రహణం వీడిన తర్వాత ఎలాంటి పనులు చేయాలి, ఆ పూర్తి లైవ్ గైడ్ తో రేపటి మన వీడియోలో కలుద్దాం. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Koluguri 24/7 news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.